కొంతమంది మాత్రమే పెడితే ఇది అందరికీ మీరు వర్తించే విధంగా మీ మాటలు ఉన్నాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే 100 గంజాయి చెట్లలో ఒక తులసి చెట్టు అయితే కనబడదు. అయినప్పటికీ ఆ 100 గంజాయి చెట్లలో నుంచి తులసి చెట్టుని తీసి తింటే దాని అస్తిత్వం అయితే అలాగే ఉంటుంది. తులసికి వచ్చే టేస్ట్ తులసికే ఉంటుంది. సో కావున నేను చెప్పేది ఏంటంటే ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నా, ఎన్ని విష ప్రచారాలు చేస్తున్నప్పటికీ కొంతమంది నిజాయితీ గల నిఖార్సైన జర్నలిస్టులు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజా సమస్యలను ప్రస్తావిస్తున్నారు. సో అలాంటి వారి పట్ల కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించాలి. సో మీరు చెప్పిన వ్యాఖ్యలు జర్నలిస్టు సంఘాలను పిలిచి ఎవరు అసలు జర్నలిస్టు ఎవరు కాదనే విషయాన్ని కూడా మేము తేల్చి జర్నలిస్టు కాని వాళ్ళపై క్రిమినల్ కేసులు పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు మేము సర్వసాధారణంగా ఇప్పుడే కొత్త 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 జనరేషన్కు ఇప్పుడు మీరు చేసిన నిన్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో జర్నలిజంలో రావాలనుకున్న కొత్త జనరేషను భయపడే విధంగా ఉన్నాయి. సో నెక్స్ట్ వద్దామనుకున్నా కూడా వారు ఇప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలు మేము బట్టలు ఊడదీసి కొడతాము తిడతాము అని చెప్పేసి చెప్పిన విషయాలు చూస్తే చాలామంది ఇప్పుడు కొత్త జనరేషన్లో రావాలనుకున్న వారు కూడా భయపడతారు. ఇప్పుడు అది వాళ్ళు భయపడి రాకుంటే మనకే నష్టం, తెలంగాణ రాష్ట్రానికే నష్టం. ఇప్పుడు అలా రాని వాటిల్లో, అలా రాని జర్నలిస్టులలో ఖచ్చితంగా ఒక నిజాయితీ గల జర్నలిస్టు ఉండొచ్చు కదా. ఇప్పుడు సీఎం గారు ఇప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలకు ఆయన భయపడి రాకుంటే తెలంగాణ సమాజం ఒక మంచి జర్నలిస్టుని మిస్ అవ్వచ్చు కదా. సో మేం చెప్పేది ఏంటంటే అన్ని యూట్యూబ్ ఛానళ్ళు కాదు, కొంత